హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ సిఎస్ నీరబ్ కుమార్తో ఉద్యోగులు అయితే భేటీ అయ్యారు. ఇక పెండింగ్ బకాయిలకు సంబంధించి పూర్తి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నూతనంగా నియామకమైన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ని అయితే ఏపీ జేఏసీ పక్షాన చైర్మన్ సెక్రటరీ జనరల్ శివారెడ్డి గారు, హృదయరాజు గారు ఆధ్వర్యంలో విజయవాడ సిఎస్ క్యాంపు కార్యాలయంలో అయితే కలిసి అభినందనలు అయితే తెలిపారండి సోమవారం. ఇక ఈ సందర్భంగా ఇంకా కొన్ని శాఖల ఉద్యోగులు, ఉపాధ్యాయులకి జీతాలు అందని విషయాలు, బకాయిలు చెల్లించాలని అనేక సమస్యలపై త్వరలో సమావేశం అయితే ఏర్పాటు చేయాలని కూడా కోరారు. ఇక మరికొన్ని ఉద్యోగుల సమస్యలను ఆయన దృష్టికి అయితే తీసుకువెళ్లారండి. సిఎస్ సానుకూలంగా స్పందిస్తూ ఎల్లుండి నూతన ప్రభుత్వ ఏర్పాటు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని సిద్ధం చేస్తున్నట్టు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలపై జూన్ పన్నెండు తర్వాత ప్రత్యేకంగా మీతో సమావేశం ఏర్పాటు చేస్తామని అయితే తెలిపారు. అయితే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బకాయిలు కానీ వారు కోరుకున్నటువంటి ఐఆర్ కానీ ఖచ్చితంగా అన్నీ కూడా నెరవేరుతాయి. కానీ కొత్త ప్రభుత్వం తీరిన కొలువు తీరిన తర్వాత ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అని చెప్పి వారికి ఒక భరోసా అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఈ విధంగా నీరబ్ కుమార్ మాటల్లో అయితే మనకి తొందరగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు కానీ ఐఆర్ ప్రకటన కానీ ఉండబోతున్నట్టు సమాచారం. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. అతి త్వరలోనే డిఏ కానీ పిఆర్సీ బకాయిలు కానీ జమ కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి ప్రమాణ స్వీకారం తర్వాత మీటింగ్ అయితే ఏర్పాటు ఏర్పాటు చేయబోతున్నట్టు సమాచారం. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.